వందే మాతరం. నేను మీ journalistnavatha. దాతృత ఫౌండేషన్ వీరి ఆధ్వర్యంలో దేశసేవే దైవ సేవ అంటూ స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఏడాది రోడ్లపై అనాథాశ్రమాల్లో చలికి ఇబ్బంది పడుతున్న వారందరినీ గుర్తించి దుప్పట్లను పంపిణీ చేస్తూ ఉంటారు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఇలా దాతృత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడుతూ వచ్చారు. ఇక ఈ యొక్క గొప్ప సేవా కార్యక్రమంలో దుప్పట్లు డొనేట్ చేయడం లేదా ఈ కార్యక్రమానికి మీరు వాలంటరీగా కూడా చేయొచ్చు. ఈ పుణ్య కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామ్యులు కావచ్చు. ఈసారి ఈ కార్యక్రమం డిసెంబర్ ఆరవ తేదీన బి రామస్వామి ఫంక్షన్ హాల్ ఉప్పల్లో రాత్రి ఏడు గంటల నుంచి ప్రారంభం కాబోతోంది. వాలంటీర్లుగా కానీ లేదా ఇంత మహత్తర కార్యక్రమంలో ఒక్క దుప్పటినైనా డొనేట్ చేసి ఎంతో కొంత ఆత్మతృప్తిని పొందాలి అనుకునేవారు nine three nine two seven eight four double two five, మళ్ళీ చెప్తానండి, nine three nine two seven eight four double two five నెంబర్ని సంప్రదించండి. ఆ కార్యక్రమానికి నేను వస్తున్నాను, మీరు రండి. మన వంతు మానవత్వాన్ని చాటుకునే సమయం ఆసన్నమైంది. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దాతృత ఫౌండేషన్కి R voice R voice ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్, జై భారత్.